రాయలు. ప్రపంచం, సమాజం నిరంతరం ఒక మనిషిని నిత్యం తలుస్తూ స్మరిస్తుందంటే ఆయన కీర్తి లేదా ఖ్యాతి అంత గొప్పదై ఉండాలి. చరిత్రలో చిరస్థాయిగా నిలిచేందుకు ఆయన చేసిన ప్రయాణం యాత్రగా పేరుగాంచి నవచరిత్రకు నాంది పలికింది. అప్పటికి పలుమార్లు శాసనసభకు, పార్లమెంటుకు ఎన్నికైన రాజశేఖరుడు ఆనాటి పాలకుల వల్ల ప్రజలు పడుతున్న బాధల్ని తెలుసుకునేందుకు, వినేందుకు చేసిన చిరు ప్రయత్నం పాదయాత్ర. ఎందరో ఇది చరిత్రలో భాగమవుతుంది అని అనుకున్నారు. కానీ ఇదే చరిత్ర అయింది. పదకొండు జిల్లాలు, పదహైదు వందల కిలోమీటర్లు పాద ప్రయాణంలో ప్రజల గుండెలకు ఈయన్ని చేరువ చేసింది. ఆయన కళ్లకు కరువు నెల దాహం కనిపించింది. ఆయన చేతులను బడుగుజీవుల జీవితానికి భరోసా ఇచ్చేలా చేసింది. అనారోగ్యపు విలయతాండవం ఆరోగ్యశ్రీని తేవాలనే తలంపు తెచ్చింది. అన్నదాతల కన్నీరు నీరు, కరెంటు ఉచితంగా ఇచ్చేలా ఉత్తేజపరిచింది. ఆకలి పేగుల ఆర్తనాదం రెండు రూపాయల కిలో బియ్యం తెచ్చే ఆలోచన ఇచ్చింది. కార్మికుల, కర్షకుల బాధలు ఆయన్ని కఠోర దీక్షాదక్షుని చేసింది. కటిక పేదల కన్నీరులో ఆయనలో ఉన్న కోపమనే మలినం కొట్టుకుపోయింది అని ఆయనే చెప్పేలా చేసింది. పాలకుల పెత్తనంపై పంతంతో మొదలైన యాత్రకి ప్రజల తోడ్పాటుతో ప్రభంజనమయ్యింది. ఆయన ప్రజలకు ఇవ్వాలి అనుకున్న భరోసా ప్రజల నుంచి ఆయనకు దక్కింది. ఎంత కష్టమైనా ప్రజాపాలన స్థాపించాలి అనే సంకల్పం ముందు సింహాసనం సైతం చిన్నబోయింది. ఎన్నికల యుద్ధంలో ఈయన పూరించిన శంఖారావం, ప్రజలు చేసిన సింహనాదం రాజశేఖరుణ్ణి శిఖరాగ్రాన నిలిపింది. నాటి నుండి రాజశేఖరుని రాజ్యపాలన మొదలై రాజన్న పాలనగా పేరుగాంచింది. మాట తప్పని, మడిమ తిప్పని తన నైజం, ఇచ్చిన మాట, చేసిన వాగ్దానంలో భాగంగా మొదటి సంతకం అన్నదాతల కోసం చేసి అగ్రనేతగా నిలిపింది. ఆరోగ్యాన్ని నిలిపేందుకు ఆరోగ్యశ్రీ తెచ్చి అభినవ ధన్వంతరిని చేసింది. కరువుతో కన్నీరు కార్చిన దాహార్త భూమికి జలయజ్ఞంతో దాహం తీర్చి అఖండ ఖ్యాతిని, భగీరథుడు అనే బిరుదుని ఇచ్చింది. ప్రజల ఆనందం, రాజన్న రాజ్యపాలన అన్నీ సజావుగా సాగుతున్న కాలం. అంతలో మళ్లీ ఎన్నికలు వచ్చాయి. ఆయన్ని అగ్రస్థానాన్ని నిలిపిన జనాన్ని నమస్తే అక్క, నమస్తే చెల్లి, నమస్తే అన్న, నమస్తే తమ్ముడు అని పలకరించి మహామహులు కట్టిన కూటమిని నేలరాల్చింది. రెండు వేల తొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో ప్రజలు మళ్లీ రాజన్నని ఎన్నుకుని పాలన అప్పచెప్పారు. తాను చేయగలిగిందంతా చేసి ప్రజలను మెప్పించిన రాజన్న మూడు నెలల్లో ప్రజలతో ముఖాముఖిగా నేరుగా వారితోనే మాట్లాడడానికి రచ్చబండ అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అలా ప్రజల వద్దకు వెళ్ళాలి అని సంకల్పించిన ఆయన కాటు వేసిన ప్రళయకాలానికి, విధి వికృతకి లొంగి ఆయన్ని విడిచారు. కానీ నేను మరోలా అనుకుంటాను, నిత్యం స్వార్థం నిండిన ఈ భౌతిక ప్రపంచంలో సేవకుడే నాయకుడవటం ఇంద్రుడికి సైతం ఈర్ష తెప్పించిందేమో. బహుశా స్వర్గంలోని రైతు సాయం కోరాడేమో, అక్కడ ప్రజలు ఆరోగ్యం బాలేదేమో, కరువున్న చోట నీటిని పాలించమని ఆయన్ని పిలిచారేమో, లేదా ఇంద్రుడి సభలో రాజసం తగ్గిందేమో. మనిషిగా వచ్చాడు, మెరుపులా మెరిశాడు, దైవమయ్యెక్కాడు. పల్లెల్లో రైతున్నంతకాలం, పొలంలో మట్టున్నంతకాలం, పేదోడి గుండె కొట్టుకున్నంతకాలం, ఇవన్నీ ఎందుకు? సూర్యచంద్రులు ఉన్నంతకాలం నువ్వు మా మధ్య మాలోనే ఉంటావు రాజన్న. అందుకే ఎవరూ వైఎస్ఆర్ అమర్ రహే అనకండి. వర్ధిల్లాలి వైఎస్ఆర్, జిందాబాద్ వైఎస్ఆర్, YSR lives.